బహుశా మున్ముందు కూడా సమర్థించకపో. ఇక భాసుడు యథాశక్తిగా చేసిన సమర్థన ప్రయత్నాన్ని అతన్ని ఆక్షేపించడం ఎందుకు? అతడు చేసిందల్లా అలెగ్జాండర్ చేసిన గోర్డియన్ ముడిని ఖడ్గంతో భేదించటం, గోర్డియన్ not అంట టిఎన్ఓ. ధ్వని ప్రభావం సౌండ్ ఎఫెక్ట్ పుట్టించడం నిమిత్తం యమక ప్రాసాదులను వాడడం పుసాల్కర్ చెప్పినట్టు కొట్టవచ్చినట్టు కనపడే మరోలో. ఇది గద్య భాగాల్లోనే కాక శ్లోకాల్లో కూడా కనప ఈ సాధారణంగా అందరూ కవుల్లో ప్రారంభ దశలో ఉండే జాడ్యం. కింది తరగతి చెందిన కవులలో కనబడే ఈ శబ్ద చిత్రాసక్తి ఒక ఆధునిక కవి చక్కని ఉపమానంతో ఆక్షేపిస్తారు. అలాంటి కవులు అప్సరసలతో కూడిన స్వర్గానికి వెళ్ళిన తర్వాత కూడా మెల్లకన్ను మోహనాంగి కోసమే వెతికే వారితో సమానం. అయితే ఈ నాటకంలో ప్రశంసనీయమైన కొన్ని గుణాలు లేవా? ఉన్నాయి. ప్రారంభ దశలో కనబడుతున్న ఈ ప్రతిభా విస్ఫులింగాలు భాసుని ఆవిర్భవింపజేసి ఉత్తమ రూపక నిర్మాతను సూచిస్తాయి. మొత్తం ప్రథమాంకాన్ని నడిపించిన పద్ధతిని గురించి, అత్యద్భుతంగా చిత్రింపబడిన వారి పాత్రను గుర్చి వెనక తూసే ఉన్నది. ఇది ఎందరో విమర్శకుల మన్ననలను పొంది ఈ అంకం ఒక చిన్న విషాదాంత నాటకమని డాక్టర్ వింటర్ నిట్జ్ అన్నారు. చాలా చక్కగా చాతుర్యంతో నడిపించిన ఎన్నో సంభాషణలు ఈ నాటకంలో ఉంది. ఇందుకు ఉదాహరణగా రావణ విభీషణుల మధ్య జరిగిన సంభాషణ చెప్ప. నాటక కథను చక్కగా ముందుకు నడపటానికి అనుగుణంగా ఉన్న ఈ సంభాషణ చాలా సహజంగా విభీషణుడి దేశం నుండి బయట పంపడానికి దారితీస్తుంది. విభీషణుడు అంటాడు, మహారాజా మన్నించాలి, మీ హితాన్ని కోరి నేనొకటి చెప్పాలనుకుంటా. రావణుడు చెప్పు, ఆ హితం ఏదో విందా. అన్ని విధాల రాక్షసులను చేటు వాలి వాటిల్లని అనుకుంటున్నా. ఎందుకు? మహారాజు చేసిన చెడు నడవడి. నేనేం చెడు నడవడిక చేశా? సీతాపహరణ. సీతాపహరణంలో తప్పేమని? అధర్మం. అధర్మం అనటంలో ఇంకా ఏదో చెప్పదలుచుకున్నావు. ఆ అదే విభీషణ, ఎందుకు దాస్తావు? నిజం చెప్పకపోతే నా మీద. మహారాజా నాకు అభయం. అభయం ఇచ్చా చెప్పు. బలవంతుడితో విరోధం. ఏం బలవంతుడితో విరోధము? ఈ రాక్షసాధముడు శత్రుపక్షం అవలంబించి ఏమాత్రం శంకు లేకుండా నాకు తీవ్రమైన కోపం కలిగించేట్లు మాట్లాడుతున్నాడు. ఎవరక్కడా నేను చూపుతున్న భ్రాతృప్రేహాన్ని లెక్క చేయకుండా శత్రుపక్షం చేరిన వీడు నా ఎదుట ఉండగా చూడటం నాకు ఇష్టం లేదు. వీడిని లాగి బయట పారే. మన్నించు మహారాజా, నేనే వెళ్ళిపోతున్నాను. ఏమాత్రము శ్రమ లేకుండా స్వాభావిక రీతిలో అడుగులో అడుగు వేసుకుంటూ చక్కగా నడిచిన ఇలాంటి చిన్న సంభాషణ గొప్ప రూపక రచన నైపుణ్యం కలవాళ్ళు మాత్రమే రాయగలరు. భారతీయ నాట్యశాస్త్రంలో చెప్పిన పతాక స్థానం, సోఫోకుల్స్ చెప్పిన నాటకీయ శోచనీయత డ్రమాటిక్ ఐరన్, గూఢాధిక్షేపాన్ని ప్రభావ సంపన్నంగా కూర్చడం భాసుడి మున్ముందు రూపకాల్లో పూర్తిగా వికసింపనున్న ఈ విషయాలన్నీ ఈ రూపకంలో అక్కడక్కడ కన. నిన్ను ఎవరు రక్షిస్తారు అని రావణుడు సీతను అపహాసపూర్వకంగా ప్రశ్నిస్తున్న సమయం ఒక రాక్షసుడు హఠాత్తుగా ప్రవేశించి రాముడు రాముడు అనటం పతాక స్థాయికి, క్లైమాక్స్కి ఉదాహరణ. రాబోయే సంఘటనను సూచించటానికి నాటక రచయితలు ఉపయోగించే ప్రభావవంతమైన సాధనం ఈ పతాక. బ్రాడ్లీ వివరించినట్లుగా రంగస్థలం మీద ఉన్న ఒక వక్త తాలూకు తన తాలూకు తన పక్కనే ఉన్న వాళ్లకు కూడా తెలియని, ప్రేక్షకులకు మాత్రం తెలిసే మరొక అర్థం కూడా ఇచ్చి మాటలు మాట్లాడితే అది రూపకాలు సోఫోకుల్స్ వాడిన శోచనీయత, ఐరని. దీనికి ఒక మంచి ఉదాహరణ సాక్షాత్తు ఇంద్రుడు కాని విష్ణువు కాని వచ్చి రక్షించిన నువ్వు సజీవంగా తిరిగి వెళ్ళజాలవు అని సుగ్రీవుడితో వాలి అన్న మాట. పాపం వాలికి సాక్షాత్తు విష్ణువే రాముడి రూపంలో వచ్చి సుగ్రీవుణ్ణి రక్షించటానికి వేచి ఉన్నాడని విషయం తెలియదు, సుగ్రీవుడికి కూడా తెలియదు. అంతకు పూర్వం మహావిష్ణువు వచ్చిన నా ముందు నిలవలేడు అని వాలి తారతో అన్న మాటలో కూడా ఈ శోచనీయత ఐరనీ కన. ఐరనీకి శోచనీయత ఎంతో బాగా సరిగ్గా లేదు. నామరూ రామరూపంలో వచ్చి ఉన్న మహావిష్ణువు వారిని సంహరిస్తున్నాడనే విషయం సామాజికులకు తెలుసు కదా. సుగ్రీవ వాలుల యుద్ధం సందర్భంలో మరొక వాక్యంలో చక్కని గూఢాధిక్షేపం సెటైర్ ఉంది. సెటైర్ కూడా గూఢం కాదు. వాలిని యుద్ధానికి కనిపిస్తూ సుగ్రీవుడు అంటాడు, అపరాధమనుద్దిశ్య పరిత్యక్త స్వయా విభు యుద్ధే త్వత్పాద శుశ్రూషాం సుగ్రీవ కర్తుమిచ్చ. మహారాజా, ఏ అపరాధం చేయకపోయి సుగ్రీవుణ్ణు నువ్వు పరిత్యజించు. ఇప్పుడు ఆ సుగ్రీవుడో సుగ్రీవుడే యుద్ధంలో నీ పాదసేవ చెయ్యాలనుకుంటున్నాడు అని. ఇంత చిన్న అనుష్టుప్ ఛందస్సులో ఉన్న శ్లోకంలో భాసుడు మాటలు ఎంత లోతుగా గుర్తుకుంటాయో చూపించు. మొత్తం మీద అభిషేక నాటకంలో గొప్ప రూపక రచయిత ప్రారంభ దశలో వ్రాసికన రాసిన రూపకంలో ఉండే లక్షణాలన్నీ పూర్తి అనుభవం లేకపోవడం వల్ల వచ్చిన కొన్ని లోపాలు ఉన్న అక్కడక్కడ కొన్ని మనోహర ప్రదేశాలు కూడా లేకపోలే. దీన్ని అక్కడక్కడ ఆనందకర సన్నివేశాలు ఉన్న మధ్య తరగతి చెందిన నాటకంగా మనం భావించాలి. ఇక రెండవది ప్రతిమా నాటకం, అంటే రామాయణం మీద ఆధారపడ్డ అభిషేక నాటకంలాగా ఈ ప్రతిభా నాటక ప్రతిమా నాటకంలో కూడా నాంది శ్లోకం రామస్తు. అయితే భావంలో భేదం స్పష్టంగా ముద్రాలంకారాన్ని ప్రయోగించి శ్లేష ద్వారా కొందరి ప్రధాన పాత్రల పేరు భరతవాక్యంలో చెప్పారు. ఈ నాటకానికి ప్రతిమా నాటకం అనే పేరు పెట్టడానికి కారణమై ప్రతిమాగృహ దృశ్యాన్ని కూడా సూచించడానికి మరికొన్నిటి సూచించటానికి ఉపయోగించిన శ్లేష చాలా కష్టపడి ప్రయోగించినట్టుగా రూపశిల్ప దృష్ట్యా ప్రస్తావనలో కూడా ఒక విధంగా మెరుగుదల కనబ రాజభవనంలో గొప్ప ఉత్సవం జరుగుతుంది అని మాత్రమే, అది ఎవరి రాజభవనమో ఆ ఉత్సవం ఎందుకు జరుగుతుందో చెప్పకపోవడం ఈ ప్రస్తావనలో ఒక సస్పెన్స్ అన్న. ఈ నాటకాన్ని మొదటిసారిగా ఆ ఋతువులో ఉపయోగించటం చేత దానికి శరత్తులు వర్ణింపరు. భాస రూపకాల్లో ఋతువర్ణనం ఉంది, ఇదొక్కటే. తర్వాతి కాలంలో రూపకాలన్నిటిలో ప్రస్తావనలు ఋతువర్ణం ఉండాలన్న నాట్యశాస్త్రంలో ఒక నియమం చెప్పడం, తరువాత రూపక రచయితలందరూ నియమాన్ని తప్పకుండా పాటించటం జరిగింది. దశరథి ప్రసాదంలో ప్రాసాదంలో జరుగుతున్న సంభ్రమ కోలాహలాలతో ప్రథమ అంకం పూర్తి ప్రారంభము. రాముడికి రాజ్యాభిషేకం జరగాలని దశరథుడు హఠాత్తుగా ఆజ్ఞ. పరాకాష్ట క్లైమాక్స్, పరాకాష్ఠాభంగం యాంటీ క్లైమాక్స్ కూడా ఉన్న మహానాటకీయతతో కూడిన ఈ వృత్తాంతాన్ని కాలాంతరంలో రాముడు సీతకు చెప్పినట్లుగా దశరథుడు ఆనాడు ఉదయం రాముణ్ణి పిలిచి నువ్వు రాజ్యభారం వహించాలంట.
హఠాత్తుగా విన్న మాటలు రాముడు దిగ్భ్రాంతి. అతనికి ఏం చెయ్యాలో తోచ. తనకు ఆ భారం వద్దని దశరథుడే రాజుగా ఉండాలని కోర. ఆ మాట చెప్పాలంటే దుఃఖం చేత నోరు పెగలదు. ఏం తలమాడు మాటలు తండ్రి పాదాల మీద దశరథుడి పాదాలు తడుగుతున్న అతని కన్నీ మాటలతో చెప్పరా అని అతని మనోవేదన వేదన స్పష్టంగా తెలియదు, తెలియపరిచి తండ్రి కూడా భావావేశం కలిగి అప్పుడు నాలుగు నేత్రాల నుండి అశ్రుధార కలిగి రాముడి శిరస్సు తండ్రి పాదాల మీదే ఉంది. భాసుడిలో ఉన్న మహాకవి ఈ మానసిక స్థితిలోని సౌందర్యాన్ని మరెవ్వరికీ శక్యం కాని పద్ధతి చక్కగా చిత్రించాడు. రాముడు సీతతో చెప్పాడు, తత్రపి పాదయోరస్మి పతితః సమం బాష్పేన పతతా తస్యోపరి మమాప్యధః పితుర్మే క్లేదితౌ పాదౌ మమాపి క్లేదితం శిరః. ప్రతిమా నాటకంలో ఒకటిలో నేను అప్పుడు తండ్రి గారి పాదాల మీద పడ్డా. పైన ఆయన కళ్ళ నుండి కింద నా కళ్ళ నుంచి ఒకే కింద నా కళ్ళ నుంచి పైన ఆ కళ్ళ నుంచి ఆయన కళ్ళ ఒకేసారి కన్నీళ్లు ప్రవహించటంతో నా తండ్రి గారి పాదాలు నా శిరస్సు తడిసిపోయి. రాముడు వద్దని ఎంత బతిమాలినా దశరథుడు ఒప్పుకోడు. తన ప్రాణాల మీద ఒట్టు పెట్టి రాముణ్ణి నిరుత్తరుణ్ణి చేసి వెంటనే పట్టాభిషేకానికి ఏర్పాటైపోయి రాముడు సింహాసనం మీద కూర్చున్నాడు. పవిత్ర జలంతో నిండిన ఘటాలు ధరించి లక్ష్మణ శత్రుఘ్నుడు పక్కన నిలబడి దశరథుడు స్వయంగా ఛత్రం పట్ట. ఒక్క క్షణంలో మందర కంగారు పడుతూ వచ్చి ఆమె రాజు చెవిలో ఏదో చెప్పగా పట్టాభిషేకం ఎంత హఠాత్తుగా ప్రారంభమైందో అంత హఠాత్తుగా ఆగి నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అని దశరథుడు రాముడితో చెప్పి అలాగే అంతకు మించేం చెప్పరు. ఈ విధంగా హఠాత్తుగా పట్టాభిషేక ప్రయత్నం చెయ్యటానికి నిలపటానికి కారణం ఏమో ఎవరికి అంతుపట్టదు. రాజాపుర అంతఃపురంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి అన్న సీత మాటలను బట్టి రాజకీయమైన కుట్ర ఏదో జరిగిందని మాత్రం సూచన మనకి తెలుస్తుంది. కవి ఈ రహస్యాన్ని చివరి వరకు అలాగే ఉంచేసి తెరపడిన తర్వాత కూడా ఈ రహస్యంలో కొంత భాగం రహస్యంగానే ఉండిపోయి రాముడికి సంబంధించిన వరకు ఇదేమీ అంత ప్రధానమైన విషయం.
సీతలో కూడా ఆ విధమైన నిశ్చింతత కనబడి శారీరకంగా ఆధ్యాత్మికంగా దంపతుల మధ్య ఉండాల్సిన సామరస్యానికి సీతారాముల ఉదాహరణ. వారి ప్రేమలో నిజమైన శృంగార సౌకుమార్యము. సీత అలంకారాలు ధరించేటప్పుడు రాముడు అద్దం పట్టుకోవటం అది వ్యక్తమవు. అభిషేకాన్ని నిలిపేసేందుకు లక్ష్మణుడికి కోపావేశం. రాముడు అతన్ని శాంతింపచేయి. లక్ష్మణ సీతాలక్ష్మణుడు తాము కూడా అరణ్యానికి వస్తామని రాముడితో వాదించి వాళ్ళని నివారించడానికి రాముడు చేసిన ప్రయత్నించక ప్రయత్నం ఫలించకపోవడం ఇవన్నీ వాల్మీకి రామాయణంలో ఉన్నవి. వీళ్ళ ముగ్గురు అరణ్యానికి బయలుదేరడంలో అంకం ముగుస్తుంది. ఈ విధంగా అయోధ్యాకాండ ఒకే అంకం. భాసుడు కల్పించిన ఒక వృత్తాంతం ఈ అంకంలో. అది ఏదో కొత్తగా ఎక్కడి నుంచో తీసుకువచ్చి అతికించినట్లు కనపడకుండా మూల కథలో చాలా మనోహరంగా కలిసి కథలో ఒక విధమైన నూతనత్వాన్ని అందాన్ని తీసుకుని రావటం కోసం చేసినట్టుగా ఈ మార్పు పైకి కనపడిన దీనిలో మరో రహస్యం ఉంది. ఈ నాటకంలో భాసుడు తన ప్రతిభ చూపిస్తూ కల్పించిన ప్రతిమాగృహ వృత్తాంతంలో ఈ వృత్తాంతం కూడా ఒక నాటకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని రచింపబడి వాల్మీకి చిత్రించిన కైకేయిలో ఉన్న కొట్టొచ్చినట్టు కనపడే మరకలను తుడిచివేయటమే దీని ప్రయోజనం. ఈ వృత్తాంతమే వల్కల వృత్తాంతం. సీతా చేతి అవదాతిత రాజప్రసాదంలోకి నాటక గృహం నుంచి రెండు నారచీరలు అపహరించి తీసుకొస్తారు. అది కేవలం రేవ అనే నేపథ్య రేవ అనే నేపథ్య పాలికను అల్లరి పెట్టడానికి చేసిన అది ఏ విధమైన దురుద్దేశము లేని పని. ఆమె ఆ వస్త్రాలు ఎడమ చేత్తో దాచుకుంది, కానీ నవ్వు ఆపకట్టు. ఆమె ప్రవర్తన బట్టి ఏదో రహస్యం ఉందని, అందుచేతనే ఆమె నవ్వు ఆపుకోలేకపోతోందని సీత కనిపెట్టి రంగాలంకరణ చేయగా మిగిలిన ఒక అశోక కిసలయం ఇవ్వవలసిందిగా నేను రేవను కోరా. ఆమె ఇవ్వల. దీనికి ఇదే శిక్ష అని ఆ వల్కల ద్వయం తీసుకువచ్చా అని అవదాతిక సీతకు చెప్పు. సీత మొదట అలా చెయ్యకూడదు అని ఆమెను మందలిస్తుంది. అయితే స్త్రీ సహజమైన కుతూహలంతో తాను ఆ వల్కలాలు ధరిస్తే ఎలా ఉంటుందో చూడాలనుకు వాటిని ధరిస్తే ఈ వల్కలాలలో చాలా అందంగా కనపడుతున్నారు అంటూ ఆమె పరిచారకులంతా మెచ్చుతారు. అద్దం తీసుకుని రమ్మనగానే తెస్తా. అందులో రామ పట్టాభిషేకం జరగబోతుంది అనే ఉత్సాహవర్ధమైన వార్త తెలియటం, వెంటనే ఆగిపోవటం, రాముడు రావటం, దానితో ఈ విషయం అక్కడ ఆగి సీతలకు వల్కలాలు తీసివేయటానికి సమయం దొరక వాటి మీదనే తన మామూలు వస్త్రాలు ధరించి ఇది జరిగిందంతా రాముడు సీతకు చెప్తాడు. చెప్పడం పూర్తయిన తర్వాత హఠాత్తుగా అతడు సీత శరీరం మీద అలంకారాలేవి లేకపోవటం గ్రహించి కారణం ఏమిటంటే, రాముడి పట్టాభిషేక వార్త వినగానే ఆ ఆనందంలో అలంకారాలన్నీ వార్తాహరులకు ఇచ్చివేసినట్టు నిజం చెప్పటానికి ఇష్టం లేదు. సీత ఏవో సాకులు అలంకారాలు ధరించమని చెప్పి రాముడి సీత కోసం అద్దం పట్టుకొన్నాడు. సీత వస్త్రాల కింద వల్కలాలు ఉన్నట్టుగా అద్దంలో కనపడగా, అద్దంలో నీవు వల్కలాలు ధరించినట్టు కనపడుతోంది, ఇదంతా ఏమి? అద్దం మీద సూర్యకిరణాలు పడడం చేత ఆ విధంగా కనపడుతుందా? కాదు కాదు, నీ చిరునవ్వులు బట్టి తెలుస్తోంది. పరిహాసం కోసం చేస్తున్నావా లేదా తాపస వృత్తి అవలంబించాలని నిజంగానే అనుకున్నావా అని ప్రశ్నిస్తాను. రాముడి చివరి ప్రశ్నలో ఉన్న అందమైన ఐరని కొట్టొచ్చినట్టు కనపడు. దీని ద్వారా కవి సీత అరణ్యంలో అనుభవించన్న తాపస జీవనాన్ని అది సాధారణమైన రీతిలో చమత్కారంగా సూచింది. రాముడికి కూడా వల్కలాలు ధరింపచేయాలని కోరిక కలిగి వాటిని తమ్మ ఆజ్ఞాపించడంతో ఈ ఐరనీ ఉన్న ఆవేశ జనత్వం చరమస్థాయికి క్లైమాక్స్. పట్టాభిషేకం కోసం జరిగిన అనేక విధాలైన ఏర్పాట్లలో ముందుగానే కొన్ని సూచనలు ఇచ్చి ఈ వల్కల వృత్తాంతానికి తగిన వాతావరణం ముందుగానే చిత్రించి ఈ వృత్తాంతాన్ని ఇతి అతి సహజంగా కనబడేట్టు చేయటంలో కవి చూపిన నేర్పు గొప్పగా. ఈ ఆనంద సమయంలో ఒక నాటకాన్ని ప్రదర్శించటాన్ని నాట్యరంగాన్ని సిద్ధం చేసి ఉంచవలసిందిగా అంతఃపురంలోని నాట్యగృహ పాలకుడి ముందుగానే ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. అవదాతికి నేపథ్య గృహం నుండి వల్కలాన్ని తీసుకురావటం అని ఈ విధంగా ప్రధాన కథతో ముడిపడి ప్రధాన కథతో ఏ సంబంధం లేని తోకలాగా వేలాడటంలా. వల్కలం ఎందుకు ధరించావని రాముడు ప్రశ్నించగానే ఎలా ఉంటుందో చూద్దామని సరదాకి అంటాం. సీత సంకోచంతో రాముడు అవదాతి కనడు. ఈ సంభాషణ ఎలా నడిచిందో భాసుడి మాట. ప్రభువు అవి ధరిస్తుందో బా ధరిస్తే బాగుంటుందో బాగుండదో చూడటానికి ధరించింది అమ్మ. సీత ఏమిటిది? ఇక్ష్వాకు వంశీయులు వార్ధకంలో ధరించిన వస్త్రాలు ధరిస్తున్నావు. సరే బానే ఉంది, మేం కూడా ధరించాలంది, తీసుకురా. ఆర్యపుత్ర వద్దు వద్దు, అమంగళం పలకకు అని సీత. సీత నన్నెందుకు వారిస్తున్నావు? ఇప్పుడే నువ్వు రాజ్యం వదిలి వచ్చావు, నీవి వస్త్రాలు ధరించడం నాకే అపశకునంగా కనపడుతోంది. పరిహాసం కోసం చేసే వాటికి ఏవేవో అర్థాలు మనసుకు కష్టం కలిగించి వెళ్దాం.
అందు నువ్వు ధరించినప్పుడు నా అర్ధ శరీరం ధరించినట్లే కదా అంది. ఇంతలో అంతఃపురంలో జరిగిన మరికొన్ని సంఘటనల వార్త తెలియడంలో ఈ వల్కల వృత్తానికి మరింత అంతరాయం కలిగింది. భరతుడికి రాజ్యం ఇవ్వాలని, రాముణ్ణి వనవాసానికి పంపాలని కైకేయి కోరినట్టు వార్త. లక్ష్మణుడు క్రోధావేశంతో మండిపడ్డాడు. రాముడు లక్ష్మణుని శాంతింపజేసి వల్కలాలు ఇవ్వాల్సిందిగా సీతను కోరుతాడు. అరణ్యానికి వెళ్ళాలని అతను నిశ్చయం చేసుకుంటాడు. తాను కూడా రాముడితో కలిసి వెళ్ళాలని నిశ్చయించుకొని సీత రాముడితో వాదిస్తుంది. ఇక్కడ జరిపిన సంభాషణ అతి సంక్షిప్తంగా, శీఘ్రంగా, అతి ప్రభావవంతమైన సంభాషణ వ్రాయటం భాసుడికున్న అసాధారణమైన చాతుర్యం సూచించేదిగా సీత నెగ్గుతుంది, రాముడి ఓడిపోతాడు. ఆడది వాదంలోకి దిగితే ఎవడు సమాధానం చెప్పలే. రేపు ఇదే సమయంలో శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం ఉంటుంది.